జై భీమ్, జై భారత్. వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత, కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను, స్మరించుకుందాం పూలే అంబేద్కర్ యొక్క త్యాగాలను. ఈరోజు బాబు జగజ్జీవన్ రావు గారి యొక్క 119వ జయంతి సందర్భంగా మాచర్లలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన స్మరించుకుంటూ ఆయన జీవిత ఆశయాలను మనము ఒకసారి నెమరు వేసుకున్నట్లయితే బహుజనులకు రాజ్యాధికార దిశలో ఈ మహనీయులు చేసినటువంటి త్యాగాలను మర్చిపోతున్నటువంటి ఈ సమాజానికి మళ్ళీ ఇంకొకసారి ఈరోజు గుర్తు చేస్తూ, ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో వందల ఎకరాల భూములని కబ్జా చేసినటువంటి గత ప్రభుత్వం 20 సంవత్సరాల్లో వాళ్ళ యొక్క ఛత్రాధిపత్యంతో ఏలినటువంటి వైసీపీ ప్రభుత్వంలో కబ్జాకు గురైనటువంటి భూములను మరియు మైనింగ్ల యొక్క జాబితాను బయటకు తీసుకొస్తామని చెప్పేసి టీడీపీ ప్రభుత్వం వారు ఆ రోజు ఎన్నికల్లో హామీ ఇచ్చి ప్రజలను ఇక్కడ మమేకం చేసి వాళ్ళు గెలిచారు. అయితే దురదృష్టకరం ఏంటంటే ఈరోజు మాచర్ల నియోజకవర్గ ప్రాంత పట్టణ ప్రజలకు మరియు పరిసర ప్రాంత ప్రజలకు సౌకర్యార్థం ఈ ప్రాంత అభివృద్ధి కోసం 100 పడకల హాస్పిటల్ మరియు కొన్ని కొన్ని రెవెన్యూ కానీ కొన్ని ప్రభుత్వ సంస్థలను కానీ ఎస్టాబ్లిష్ చేసుకోవడం కోసము కొంత భూమిని సమీకరించడం కోసమని వీళ్ళు తిరగడం మొదలు పెడితే కనీసం ఒక సెంటు భూమి కూడా ఇక్కడ కనుగొనలేని పరిస్థితి చాలా దౌర్భాగ్య స్థితి. ఎందుకంటే వందల ఎకరాల భూములను ఇక్కడ ఉన్నటువంటి కేసీపీ యాజమాన్యానికి అప్పలంగా కట్టబెట్టి, అలాగనే మిగతా అసైన్డ్ భూములను మరియు రెవెన్యూ భూములను, దేవాదాయ శాఖ భూములను ఈ రెండు రాజకీయ పార్టీలు వాళ్ళ యొక్క గుప్పెట్లో పెట్టుకొని ఇవన్నీ వాళ్ళ దగ్గర పెట్టుకొని ఇక్కడ ఉన్న రికార్డులు తారుమారు చేసి ఇక్కడ ఉన్నటువంటి యంత్రాంగం వాళ్ళకి సహకరించిన పరిస్థితి మనం చూసాం. అంటే ఈ మాచర్ల ప్రాంతంలో అసలు భూమే లేదా? ఈ మాచర్ల ప్రాంతంలో అభివృద్ధికి సంబంధించినటువంటి ఏమీ కూడా ఏమీ లేవా ఇక్కడ అని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ నుంచి ప్రశ్నిస్తూ, ఒకసారి మనం గమనించినట్లయితే ఈ రెండు రాజకీయ పార్టీలు ఆడుతున్న ఆటలో ఇక్కడ కోల్పోతున్నటువంటి బహుజన కులాల యొక్క బ్రతుకులు నాశనం దగ్ధమవుతున్నటువంటి బహుజన బిడ్డల యొక్క జీవితాలను ఒకసారి మనము మళ్ళీ ఒకసారి ప్రశ్నించుకున్నట్లయితే ఒకసారి గమనించండి మిత్రులారా, ఏం జరుగుతుంది ఈ మాచర్ల ప్రాంతంలో? ఈ మాచర్ల ప్రాంతంలో ఏం జరుగుతుందని ఒకసారి ఆలోచిస్తే గత ప్రభుత్వంలో తిరిగినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనారిటీలు వీళ్ళందరూ కూడా బీసీలు మైనారిటీలు వచ్చేసేమో జైలు పాలవుతున్నారు, ఎస్సీ ఎస్టీలు వచ్చేసేమో గూడాలు వదిలిపెట్టి పారిపోయిన పరిస్థితులు మనం చూసాం. నిన్నగాక మనం జరిగినటువంటి ఒక సంఘటన చాలా దౌర్భాగ్యకరం. ఈ యొక్క గౌడ కులస్తుడికి సంబంధించినటువంటి మన బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తిని చనిపోవడం అనేది చాలా దుర్మార్గం. ఎందుకంటే ఈ రెండు రాజకీయ పార్టీల్లో వాళ్ళ యొక్క పాశవిక ఆనందం కోసము ఇక్కడ ఉన్నటువంటి కులాలను రెచ్చగొట్టి వాళ్ళు రాజకీయ లబ్ధి పొందుతున్నటువంటి రాజకీయ నాయకులను ఒకసారి మనం గమనించినట్లయితే మన బహుజన కులాలన్నీ కూడా మనం ఎందుకు చేస్తున్నాము, ఎవరి కోసం చేస్తున్నామని ఒకసారి ప్రశ్నిస్తే ఏం జరుగుతుంది, ఏం మనకు వస్తుందని కూడా ఒకసారి ఆలోచిస్తే ఖచ్చితంగా మన కులాలు నాశనం అయిపోతున్నాయని మాత్రం మనం తెలుసుకోవాలని వాళ్ళు ఖచ్చితంగా ఎలాంటి దౌర్భాగ్య స్థితిలో మనం బ్రతుకుతామని చెప్పేసి నేను మరొకసారి జ్ఞాపకం చేస్తూ, ఒకసారి గమనించండి మిత్రులారా, ఎవరి కోసమైతే ఆనాడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు మొదలుపెట్టుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ వరకు కూడా వాళ్ళ జీవితాలని, వాళ్ళ యొక్క ఆత్మ బలిదానాన్ని చేస్తే, వాళ్ళ చెమట చుక్కల్ని రక్తపు చుక్కల ఓటుల వల్లే వాళ్ళు చిందిస్తే, ఈరోజు మళ్ళీ మనం తీసుకెళ్ళి ఈ దుర్మార్గుల యొక్క కబంధ హస్తాల్లో మనం ఓట్లేసి మనం చచ్చిందే కాకుండా మన బిడ్డల భవిష్యత్తును కూడా వీళ్ళ యొక్క గుప్పెట్లో పెట్టి మనం చచ్చిపోతున్నాం అనే సంగతి ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఈరోజు అందనటువంటి విద్యని, అంటే సామాన్యుడికి సైతం అందనటువంటి ఈ విద్య చూస్తే చూడండి ఎంత దౌర్భాగ్య స్థితితో విద్య కొనుక్కునేటువంటి పరిస్థితి వచ్చింది. ఎట్లా కనీసం సామాన్యుడు మూడు పూటలు పనిచేస్తే కనీసం ఒక పూట పస్తుండి రెండు పూట్ల దాచిపెట్టుకున్న డబ్బులు కూడా సరిపోని పరిస్థితి మనం ఈరోజు విద్యా వ్యవస్థ కోసం, మన బిడ్డల కోసం ఖర్చు పెడుతున్న పరిస్థితి మనం చూసాము. ఒకసారి గమనించండి మిత్రులారా, వందలాది ఎకరాల భూముల ఇవన్నీ కూడా కనీసము పేద రైతు కోసం ఎవరేం చేస్తారండి? ఇక్కడ బహుజన కులాల కోసం ఒక సెంటు భూమి అయినా వీళ్ళు ఇస్తున్నారా? కనీసం ఒక ఎకరం భూమి ఇచ్చింది మీరు బ్రతకండి అని చెప్పేసి అంటున్నారా? ఇంకొక విషయం ఏంటంటే మనీ మధ్య గొప్పగా మేము కార్పొరేషన్ మళ్ళీ మొదలుపెట్టారు. ఈ కార్పొరేషన్ ఎవరి కోసం అండి? ఊరికి రెండు రెండు లోన్లు ఇస్తారా బీసీ కార్పొరేషన్లు? ఇది ఎక్కడ దుర్మార్గం, ఇది ఎక్కడ దౌర్భాగ్యం అండి? 100కి 80% ఉన్నటువంటి పల్లెల్లో ఉన్నటువంటి వెనుకబడిన తరగతులకు సంబంధించినటువంటి బీసీ కులస్తులకి మీరు రెండు ఇస్తారా? ఇదే మీరు చేసేటువంటి డెవలప్మెంట్? ఇదేనా మీరు చూపించేటువంటి అభివృద్ధి అని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీ నుంచి సూటిగా ప్రశ్నిస్తాను. ఒకసారి గమనించండి మిత్రులారా, ఈరోజు ఏం జరుగుతుంది మన మాచర్ల పట్టణంలో అని చూస్తే ఎక్కడ చూసినా కానీ కరువు, ఎక్కడ చూసినా కానీ పంటలకు గిట్టుబాటు ధర లేనటువంటి పరిస్థితి చూసాము. ఎకరము 8,000 నుంచి, కింటా 8,000 నుంచి 10,000 రూపాయలు మిర్చి పలుకుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. ఒకసారి గమనించండి మిత్రులారా, అసలు ఈ ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తున్నాయి, దేనికోసం పనిచేస్తున్నాయి? నిన్నగాక మొన్న వీళ్ళు గెలిచిన వాళ్ళు వందల వందల కోట్ల రూపాయల డబ్బులను వెనక దాచిపెట్టుకొని వాళ్ళు ఏ విధంగా పబ్బం గడుపుతున్నారో ఒకసారి మనం గమనించినట్లయితే, మనము ఈ ఎలక్షన్ 24 ఎలక్షన్ ముందు, 2014 ఎలక్షన్ ముందు, 19 ఎలక్షన్ ముందు మన జీవితాలు ఏమైనా మారినాయా? ఆ రోజు నుంచి మొదలు పెట్టుకుంటే ఈ రోజు వరకు కూడా మనం ఇంతే ఉండిపోయినాం కదా. ఒకసారి ఆలోచించండి మిత్రులారా, రేపు రానున్న భవిష్యత్తులో మన బిడ్డల భవిష్యత్తు ఏం చేయాలనుకుంటున్నారో ఒకసారి మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను, మీకు ఆవేదన వ్యక్తపరుస్తున్నాను. ఒక్కసారి గమనించండి, బహుజన కులాలన్నీ ఐక్యం కావాలా? ఈరోజు బహుజన బ్రతుకులు మారాలా? బహుజన బ్రతుకులు మారాలంటే ఈ ఓట్లు వచ్చేసి ఈ దొరలకేసేసి మనము వాళ్ళ ఇళ్ళ దగ్గర, గుమ్మాల దగ్గర నీతి కోసం, న్యాయం కోసం, ధర్మం కోసం, ఒక బుక్కెడు బువ్వ కోసం అరుక్కున్న పరిస్థితుల్లో మనం ఉన్నామని చెప్పేసానని మీకు సూటిగా మళ్ళీ ఒకసారి తెలియపరచుకుంటున్నాను. ఒకసారి గమనించండి మిత్రులారా, ఎవరైతే మన నాయకులు ఎవరైతే ఉన్నారో బహుజన కుల నాయకులు, వీళ్ళందరూ కూడా వాళ్ళ గుమ్మాల దగ్గర రోజు పడిగాపులు కాసుకుంటూ మనల్ని తాకట్టు పెట్టి వాళ్ళు సంపాదించుకున్న పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం మిత్రులారా. ఒకసారి గమనించండి. ఈరోజు ఇంకా కూటికి గుడ్డకి మనం అలమటిస్తున్నామంటే, న్యాయానికి అలమటిస్తున్నామంటే అసలు ఈ భారత రాజ్యాంగంలో మనం ఏ విధమైన స్థితిలో బ్రతుకుతున్నామో ఒకసారి మనం గమనిస్తే ఖచ్చితంగా బానిసత్వమే, మనం బానిసత్వంలో రాజ్యం వెళ్తుంది, ఆ బానిసత్వంలో మనం బ్రతుకుతున్నామని చెప్పేసి మరొక మారి మళ్ళీ తెలియపరచుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.